కాదు, పెళ్లి చేసుకుంది ఎందుకు సాకేదానికి?
ఇంకెందుకు చేసి పెట్టడానికి చేసుకుంది, తెచ్చుకుంది ఇంటికి.
అందుకు అట్ట మేము చేయము, మాకు చేసి పెట్టాలన్నమాట. మేము చెయ్యము. ఎందుకు చేయమంటావు?
రివర్స్
రివర్స్గానే మాట్లాడతాం. అత్తలతో మాట్లాడాలంటే ఇట్టే మాట్లాడాలి. దేని
కాదు.
మా ఇంటి దగ్గర అయితే కోయిల కూకు అని అరుస్తూ ఉంటుంది. మార్నింగ్ ఫైవ్ థర్టీకి అరుస్తూ ఉంటుంది. మళ్ళీ సాయంత్రం ఫైవ్ థర్టీ నుంచి స్టార్ట్ చేస్తుంది, అరుస్తూనే ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా బాబుకి అయితే పాలు కాస్తున్నాను. పాలు కాసేసి మా బాబు గ్లాసులో పోసి అటు పెడతాను. మా హస్బెండ్కి కూడా టీ పెట్టి ఇవ్వాలి.
పొద్దున అయితే అయిపోయింది కదా, ఇంకా టిఫిన్కి రెడీ చేసుకోవాలి. తర్వాత ముందు ఫ్రెష్ అప్ అయిపోయి తర్వాత టిఫిన్కి రెడీ చేసేసుకున్న తర్వాత ఇంక మళ్ళీ ఏం వంట చేయాలా అనేది ప్లాన్ చేసుకోవాలి. కిటికీలో నుంచి అయితే మా అత్తతో మాట్లాడుతూ ఉన్నాను. ఏం ఇంత పొద్దున్నే లేసావని నన్ను అడుగుతూ ఉండింది. ఏం లేదు, ఈరోజు మీ కొడుకు పొద్దున్నే లేపేసాడు నిద్ర, టీ పెట్టి నేను పనికి వెళ్ళాలన్నాడు, అందుకని లేసాను అని చెప్పి మా అత్తతో అయితే మాట్లాడుతూ ఉన్నాను. మా అత్త కూడా అవునా, ఎంత పొద్దున్నే లేసింది నాకు.
గారు
ఆ,
ఇదిగో ఎటవయ్యా నువ్వు కనపడలేదే,
అమ్మా నేను ఈడున్నా కదా.
అత్త వాళ్ళని కిటికీలో నేను చూసుకుంటున్నావు.
ఆ, చూసుకోండి అమ్మా,
చూసుకోబల్లి అయితే
చూసుకో చూసుకో
మా అత్తని కిటికీలో నేను చూసుకుంటా ఉండాలి రోజు.
ఓహో, చూసుకో.
నువ్వు కూతుర్ని పైన వేసుకుని వచ్చి మాట్లాడవాకు, మనవరాలు నాడు వదిలేసి.
అమ్మ, మనవరాళ్ళతోటే మాట్లాడి తనులు తిన్నా నేను.
అవునా,
ఆ,
కన్నులు తిన్నావా?
ఆ.
దేనికి?
అదిగానని
అలివి కాలేదనే ఆ వాటాను ఉంటివి, అందుకే కదా పైన పడి కొడతానన్నట్టుండవా. తులసినే కదా అడగద్దే, సింధుని అడగదు.
తులసి తులసి పిల్లకాయలంటే దగ్గర ఉంటారు, మనం అంటే దూరంగా ఉంటాము.
అవును,
అందుకు కదా అడిగా.
వాడు పుట్టిన ఎదురు నుంచి చేతిలో ఉన్నాడు.
అంటే వాళ్ళు నీకు అంత ఎక్కువ, మేము అంత తక్కువ నీకా?
మేము తక్కువ
అంటే అవునులే.
ఏ రోజు వచ్చేస్త కనపడరే.
నువ్వు నువ్వు పోయి కనపడతా ఉంటే కదా వాళ్ళు వచ్చి కనపడేదానికే.
ఎప్పుడు ఎందుకని?
నువ్వు ఇప్పుడు కూడా ఇక్కడికి వచ్చి కూడా ఎత్తుక్కుంటున్నా, నా మనవరాళ్ళే నా కూతురే అనే ఎత్తుక్కుంటున్నా, అడవుతున్నా అసలు మాట వరుసకైనా లేదు కదా.
ఆ, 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 నువ్వు నువ్వెందుకు దాన్ని పెట్టావు నా ఇప్పుడు ఎదురు
పాలడలేదనుకో.
నీ బాధ ఏంది?
నా భార్య చేటెత్తుకున్నాను.
చాట్ ఎత్తుకొని ఉండు, చాట్లోనే కూర్చో ఉండు. ఎక్స్పోజింగ్ బాగుంది.
మంచిగా ఇచ్చా టీయా?
ఇలా ఈనో ఆ ఇష్టం ఉంటే పోయి ఇచ్చుకొని కొడుక్కి.
మరి నాకు కూడా ఒక చుక్క తాగాలవా?
ఎవడ ఎవరిని అడుగుతావు నువ్వు? టీ ఇచ్చావా?
నిద్రలేసేది లేచి నా మాయని లేపాలండి పోతే కదరా బదరా టీ పెట్టి బిడ్డకి నేను ఈయనైతే నేను పెట్టలేదే.
నీ కొడుక్కి నువ్వు ఇచ్చుకో టీ, నేనైతే ఈను. నువ్వు పోయి ఇచ్చే పని అయితే ఈ నీ కొడుక్కి టీ, నేనైతే ఈను. ఏమైనా చేసుకో,
చూడు నిజంగా మంజు చెప్పినట్టు ఏడకొంది సిందో
నేనైతే పెట్టి ఈను మామో.
మేడ.
మీ అమ్మకాడికి వచ్చి నువ్వు తాగే పని అయితే పెట్టించుకొని తాగు.
నువ్వెందుకు ఉండేది? ఎందుకున్నావా?
ఎందుకున్నామో మాకు
వండుకొని తిని నిద్రబానున్నా ఇంకెందుకు ఉండవా?
కాదు, పెళ్లి చేసుకుంది ఎందుకు సాకేదానికి.
చేసి పెట్టడానికి చేసుకుంది, తెచ్చుకుంది ఇంటికి.
అందుకు అట్ట మేము చెయ్యము, మాకు చేసి పెట్టాలన్నమాట. మేము చెయ్యము. ఎందుకు చేయమంటావు?
రివర్స్
రివర్స్గానే మాట్లాడతాం. అత్తలతో మాట్లాడాలంటే ఇట్టే మాట్లాడాలి, దేని మాట్లాడదాం?
కాదు, నిన్ను తెచ్చుకుంది దేనికే? మేము చేసి పెట్టినా?
అవును, భలే ఉంది అయితే. ఎందుకు తెచ్చి పెట్టుకున్నావు అయితే?
అమ్మో పిల్ల చేసి పెట్టేదానికి తెచ్చుకుంది నిన్ను, మేము చేసి పెట్టడానికి కాదు నిన్ను.
లేదు, నేను చేయను, నాకు నిద్ర లేదు, రాత్రి ఫ్యాన్ కాలిపోయింది ఇంట్లో.
నీకు ఏం ఇసరమంట వచ్చా?
ఇసరాలు కదా కోడలికి, కోడలికి నువ్వు అత్తగా ఇసరాలు కదా.
ఫోన్ చేయకూడదు రాకపోయినా అత్తలకి ఇసరాలి ఇప్పుడు, కోడళ్ళకి కాదు ఇసిరేది.
లేదు. చూడండి ఫ్రెండ్స్ ఏం చెప్తుందో. పొద్దున్నే కొడుక్కి టీ పెట్టి లేదని పొద్దున్నే నా మీదకి యుద్ధానికి అయితే వస్తుంది.
నిద్ర లేసాడు బిడ్డ టీ పెట్టిద్దామని లేకుండా వ్యవహారం చేస్తుంది వచ్చి.
దేనికి యుద్ధం చేస్తుందో చూడండి. ఇంకో మీ అమ్మ ఉందని చెప్పి ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు. ఏం చేయలేదులే మా అమ్మ ముందు అనుకుంటున్నాయేమో. బే మీ అమ్మని నిన్ను తరిమి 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 ఏడు ఉన్నీకుండా చేసేస్తా.
ఏమన్నా చేస్తే ఈ పూర ఎట్టుంది ఎత్తుక్కుంటా పోవాలి ఇప్పుడు పొద్దున్నే.
దేనికే నన్ను కోపం వస్తున్నట్టుందే. ఒక్కసారి తాగేదాన్ని టీ అంటారు, రెండు సార్లు తాగేదాన్ని కూడా టీ అంటారు, ఇరవై నాలుగు గంటలు తాగే వాళ్ళని కుడితేనే కదా అంటారు.
వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే ఇంతటితో, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.